గగన్ ఇందు వాళ్ళ అత్త మమ్మల్ని తన ఆఫీస్కి పిలిచి వాళ్ళకి బ్లాంక్ చెక్ ఇస్తూ, ఇదిగోండి మీకు ఎంత కట్నం కావాలంటే అంత రాసుకోండి, కానీ ఇందుని మాత్రం ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి గగన్ ఆ చెక్ ఇస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళు ఎంతో ఆనందంగా ఆ చెక్ తీసుకొని ఆఫీస్లో నుండి బయటకు వస్తూ ఉంటారు. మరో పక్క శరత్చంద్ర అపూర్వ వాళ్ళతో అకౌంట్స్లో 2 కోట్లు మిస్ అవుతున్నాయి, ఆ లెక్క టాలీ అవ్వట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ కావాలనే కృష్ణప్రసాద్ని ఇరికిస్తూ, అదేంటి కృష్ణప్రసాద్, ఒకవేళ అందులో నుండి 2 కోట్లు తీసి నీ కూతురికి కట్నంగా ఇచ్చావనుకో, మరి ఆ విషయం బావకి చెప్పాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే ఏంటండి మీ ఉద్దేశం, నేను ఆ 2 కోట్లు తీసానా అని చెప్పి కృష్ణప్రసాద్ మండిపడుతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, కృష్ణప్రసాద్ ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు, మీ వియ్యంకులను పిలువు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ వంశీ వాళ్ళ అమ్మా నాన్నలకి ఫోన్ చేసి ఒకసారి ఇంటికి వస్తారా అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళు ఆనందంగా ఇప్పుడే వస్తున్నామండి అని చెప్పి అంటూ ఉంటారు. మరి గగన్ చేసిన సహాయం వల్ల కృష్ణప్రసాద్ మీద దొంగ అనే ముద్ర పడుతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.